జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. புள்ளும் சிறும்பினகான் புள்ளரையின் கோவில் வெள்ளை விழிசங்கண் பேரரவங்கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேமுலை நஞ்சொண்டு கள்ளச்சகடங்கடக்கழியக்காலோச்சி வெள்ளத்தரவில் தூயிரமரங்க வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் வெள்ள எழுந்து அரியன்ன பேரரவம் உள்ளம் புகுந்து புகிழிந்தேலோரெம்பாவாய்.
తిరుప్పావైలో 6వ పాశురము. అందరికంటే ముందుగానే మేల్కొన్నవారు ఇంకనూ నిద్రిస్తున్న ఒక గోపికను చూసి గమనించి, తెల్లవారిందమ్మా, ఇంకా లేచి రావే అని లేపుచున్నారు. వేకువనే మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటున్నారు, మేతకు పోదాం రండ్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే, పక్షిరాజు గరుత్మంతునికి రాజైన ఆ శ్రీమన్నారాయణుని కోవెల్లో మ్రోగినటువంటి ధ్వని వినలేదా? ఓసి పిచ్చి పిల్ల, శంఖధ్వనిని నీవు విని లేచి రావమ్మా. ఇదిగో పూతన స్తనముల యందున్న విషయాన్ని ఆరగించినటువంటి వాడు, తనను చంపటానికి వచ్చినటువంటి శటకాసురుణ్ణి కీళ్ళూడినట్లుగా తన్నినటువంటి శ్రీకృష్ణుడే ఆ పాల సముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగ నిద్రలో శయనించినటువంటి శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణునే యోగులు ఋషులు తమ హృదయాలలో నింపుకొని ఆ శ్రీమన్నారాయణునికి శ్రమ కలగకుండా మెల్లగా హరి హరి అని అతన్ని స్మరిస్తూ చేసినటువంటి ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా కూడా మేల్కొన్నాము. మరి నీవు మాత్రము కదలక మెదలక పడుకొని ఉన్నావేమమ్మా? ఇది నీకు వినబడలేదా? రమ్ము రమ్ము, మాతో కూడి వ్రతమును ఆచరించు, వ్రతమును చేయుము అని గోదాదేవి యొక్క 6వ పాసురంలో చెబుతున్నది. జై శ్రీమన్నారాయణ.